నంద్యాల జిల్లా శ్రీశైల దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమాలలో దేవస్థాన ధర్మకర్తలి మండలి అధ్యక్షులు పోతుగుండ రమేష్ నాయుడు, కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, పలువురు ధర్మకర్తలు పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలోని శ్రీ గోకులం ఆధునీకరణ పనులకు భూమి పూజ చేశారు. గంగాధర మండపం వద్ద విరాళాల స్వీకరణ కేంద్రం ప్రారంభించారు.
అందరికీ తీసుకొని ఇచ్చేయండి సార్.
ఇటు మనం పెట్టడానికి లేదు పార్కింగ్.
ఇదో అక్కడ తీసుకున్నాను మామూలు, మిగతా మీరు కూడా తీసుకొని కట్టండి. శ్రీశైల క్షేత్రంలో గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈరోజు ఆలయం లోపల శ్రీ గోకులం ఆధునీకరణ పనులకు భూమి పూజ మొదట నిర్వహించడం జరిగింది. అనంతరం డొనేషన్ కౌంటర్ను ప్రారంభించడం జరిగింది. తర్వాత చైర్మన్ గారి ఛాంబర్ను ప్రారంభించడం జరిగింది. గతంలో అనుకున్నట్టుగా ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్న వారికి రెండు లడ్లు ఉచిత లడ్లు, అలాగే మూడు వందల టికెట్ దర్శనానికి వచ్చిన వారికి ఒక లడ్డు కౌంటర్లు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అనంతరం స్వామివారి కంకణాల కౌంటర్ను కూడా ప్రారంభించడం జరిగింది. కొత్తగా ఈసారి తెలుపు కుంకుమ కలర్తో కంకణాన్ని కౌంటర్లు ప్రారంభించారు. మొత్తం ఈరోజు ఈ ఐదు పనులకు ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు, మా బోర్డు సభ్యులు అందరం కలిసి ఈ పనులన్నిటికీ ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
తీసుకున్నటువంటి మంచి నిర్ణయాల్ని ఈరోజు అమలు చేసేటువంటి భాగంలో మంచి అంకురార్పణ జరిగిందని చెప్పి భావిస్తున్నాను. ఒకటి, మన ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోకులం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఒక సాధారణ షెడ్డుగా, అదేవిధంగా మనకున్నటువంటి ఆవులను అక్కడ గోమాతగా పెట్టి వచ్చినటువంటి భక్తులకి మనం పూజా ద్రవ్యాలు అందించడం ద్వారా వారికి ప్రత్యేకించి ఏర్పాట్లు చేస్తూ వచ్చాం. అదేవిధంగా డొనేషన్ కౌంటర్ ఇప్పటి వరకు మనకు క్యూ లైన్లో ఎక్కడో లోపలగా ఉండి భక్తులకి కనపడనట్లుగా ఉన్నటువంటి దాన్ని నేను గుర్తించాం. దాంట్లో భాగంగా మరి ఇంతకుముందు కొబ్బరికాయల గోడౌన్గా వాడేటువంటి దాన్ని ఆధునీకరించడం ద్వారా ఒక మంచి డొనేషన్ కౌంటర్, దాంతోపాటు ఏదైనా ఒక విఐపి వచ్చినప్పుడు కొంచెంసేపు అక్కడ సేద తీరి అవసరమైతే మెయిన్ గేట్ నుంచి వారిని తీసుకుని వెళ్ళటానికి కూడా రెండు విధాలా ఉపయోగించుకోవడానికి అక్కడ మనం ప్రత్యేకించి మంచి ఏర్పాట్లు చేసాం. అది రెండవ కార్యక్రమం. అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు మరి పదవి బాధ్యతలు స్వీకరించినాక నూతనంగా వారికి ఒక ఛాంబర్ని ఆధునీకరించడం, అది పరిపాలనా భవనంలో ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్నామో దాన్ని ఆధునీకరించడానికి సంబంధించి సత్వర చర్యలు తీసుకోవడంలో భాగంగా దాన్ని కూడా ఈరోజు మంచి రోజుగా మరి ప్రారంభించడం జరిగింది. వైదిక కమిటీ వారు సూచించినటువంటి తెలుపు, అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమ కలరు తెలుపు, స్వామివారి యొక్క శ్వేతవర్ణంగా, అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమ కలర్ని ఈ రెండింటిని కలిపి మరలా కైలాస కంకణాన్ని ఈరోజు పునఃప్రారంభించడం. ఈ ఐదు కార్యక్రమాలు కూడా ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యాన్ని, అదేవిధంగా నూతన పాలక మండలి ఏదైతే పదవీ బాధ్యతలు స్వీకరించిందో వారు మంచి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి బాగా తోడ్పడతాయని చెప్పేసి భావిస్తున్నాను. ఓం నమస్తే శ్రీమాత్రే నమః.